Hi, hello, welcome to Mee T V. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee T V news. Motivate, educate, entertain.
ఈ రోజు అయితే మనం ఒక స్పెషల్ గెస్ట్ ని కలుస్తున్నామండి. సార్ ఎన్నో ఇయర్స్ నుంచి, టూ థౌజండ్ టూ నుంచి ప్రిన్సిపల్ గా, స్కూల్ ప్రిన్సిపల్ గా చేస్తూ ఆ, ఈ రోజు మన ముందున్నారు. అసలు ఇక్కడ కల్వకుర్తి పట్టణంలోని శ్రీ చైతన్య బ్రాంచెస్ ఓపెన్ చేయాలనే థాట్ తోటి మన ముందు వచ్చారు. Two thousand twenty six academic year ని ఓపెన్ చేయడానికి ఈ రోజు మన ముందున్నారు. నమస్కారం సార్, గుడ్ మార్నింగ్.
నమస్తే అమ్మా, గుడ్ మార్నింగ్.
సార్, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను మా నెగటివ్ ప్లేస్ మధిర, ఖమ్మం జిల్లా.
ఓకే.
నేను రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు శ్రీ చైతన్య విద్యా సంస్థలో ప్రిన్సిపాల్గా చేశాను. రెండు వేల ఇరవై రెండులో రిటైర్మెంట్ తీసుకున్నాను. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అకాడమిక్ ఇయర్లో ఇక్కడ మనకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వెనకబడిన ప్రదేశం కాబట్టి ఎంతోమంది స్టూడెంట్స్ ఇక్కడ నుంచి సుదూరమైన ప్రాంతాలకు వెళ్తున్నారు. మరి వాళ్ళ యొక్క కల నెరవేర్చడానికి మేము ఎప్పటి నుంచి ఒక పది సంవత్సరాల నుంచి, అంటే రెండు వేల పద్నాలుగులో శ్రీ వెంకట బలరామయ్య హై స్కూల్ అని కలవకుర్తికి పది కిలోమీటర్ల దూరంలో Uravakonda లో స్టార్ట్ చేయడం జరిగింది. దానికి కూడా నేను శ్రీ చైతన్యలో పనిచేస్తున్నప్పటి నుంచి కూడా వారికి సూచనలు, సలహాలు మరి ఇస్తూ ఉన్నాను. వారిలో ఉన్నటువంటి పట్టుదలని బాలరాజు గారిని కరస్పాండెంట్ ఒక స్టూడెంట్స్కి మంచి విద్యను అందించాలనేటువంటి ఉద్దేశంతో వారు చేసే ప్రయత్నంలో నేను కూడా భాగం కావాలనే ఉద్దేశంతో స్కూల్స్కి మెటీరియల్ కానివ్వండి, తర్వాత సజెషన్స్ కానీ, టీచర్స్ కానీ ఇక్కడ పంపించడం జరిగింది. చాలా బాగా రన్ చేస్తున్నారు. ఆ ప్రోగ్రాం బాగుంది కాబట్టి ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా పిల్లలకి ఆల్రెడీ మరి మంచి ఎడ్యుకేషన్ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మేము రెండు వేల ఇరవై ఆరులో మరి సార్ని కలిసి, రెండు వేల ఇరవై ఐదులో సార్ని కలిసి ఒకసారి సార్ ఇలా మనం మన దగ్గరే పిల్లలు ఉన్నారు, మరి ఇంకా కొంతమంది పిల్లలకి ఈ సార్ దూరంలో ఉన్నటువంటి పిల్లలకి మనం మంచి ఎడ్యుకేషన్, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఇద్దాము. ఇంటర్మీడియట్తో పాటు వాళ్ళు మరి ఇంజనీరింగ్ అండ్ మెడికల్ కాలేజ్కి వెళ్ళాలి, ప్రపంచ స్థాయి మెడికల్ కాలేజ్కి వెళ్ళాలి అంటే డెఫినెట్గా మంచి ఎడ్యుకేషన్ టూ ఇయర్స్లో ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో శ్రీ చైతన్య ఇన్ఫినిటీ లెర్న్ వాళ్ళతోటి మేము భాగస్వామ్యం అయ్యి ఇక్కడ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో ఇంటర్మీడియట్లో MPC Bi.PC ఇంటర్మీడియట్తో పాటు ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలని ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. దీంట్లో మనకు ముఖ్యంగా మేము అబ్జర్వేషన్ చేసిందంటే ఇక్కడ మా దగ్గర చదువుకున్న పిల్లలు కూడా స్కూల్ నుంచి మరి హైదరాబాదు, విజయవాడ, గుంటూరు వెళ్తున్నారు. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత ఒక వన్ మంత్ టూ మంత్స్ ఉండి అక్కడ వాతావరణం పడలేక, లేకపోతే అక్కడ పోటీకి తట్టుకోలేక వాళ్ళు రిటర్న్ వస్తున్నారు.
ఇప్పుడు శ్రీ చైతన్య అంటే టఫ్ కాంపిటీషన్ కదా సార్.
అలాంటి
సో అక్కడ వాళ్ళకి టఫ్ ఎగ్జామ్స్ అవి ఇవి పెట్టడం వల్ల మళ్ళీ వాళ్ళు అక్కడ కాలేజెస్ నుంచి వచ్చేస్తున్నారు చాలా మంది స్టూడెంట్స్. సో మీరు అట్లా కాకుండా ఎటువంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు?
మంచి క్వశ్చన్ అడిగారమ్మా. ఇక్కడ మనకి ఏంటంటే పర్సనల్గా కంపల్సరీగా మా ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్కి ఒత్తిడి గురి కాకుండా విద్యను అందించాలనేది మా ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశం నెరవేరాలంటే కంపల్సరీగా స్టూడెంట్ జాయిన్ అయ్యేటప్పుడే వాడి యొక్క స్థాయిని బట్టి వాడికి ప్రోగ్రామ్ ఇవ్వటం జరుగుతుంది. మేము స్వయంగా కంపల్సరీగా టెన్త్ క్లాస్ వరకు వాడికి ఫౌండేషన్ ఉందా లేదా, ఏ ప్రోగ్రామ్ తీసుకుంటే వాడు మరి మ్యాథ్స్ తీసుకుంటే MPC వైపు వెళ్తే ఏ ప్రోగ్రాంలో వాడు ఉంటాడనే ఉద్దేశంతో పేరెంట్కి స్టూడెంట్కి గైడెన్స్ ఇచ్చి మాత్రమే అడ్మిషన్ ఇవ్వటం జరుగుద్ది.
ఓకే, ఇప్పుడు స్టూడెంట్స్ లో కూడా టాపర్స్, బిలో యావరేజ్, యావరేజ్ అట్లా ఉంటారు కదా సార్ స్టూడెంట్స్. అట్లాంటి వాళ్ళకి మీరు ఎటువంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసి వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఎట్లా అంది- అందిస్తున్నారు?
మామూలుగా కనుక తీసుకున్నట్లయితే ఏ స్టూడెంట్ని మనం టెన్త్ క్లాస్ వరకు టాపర్ అని కానీ వీకర్ అని కానీ డివైడ్ చేయలేం.
ఉమ్.
స్టూడెంట్ ఆల్రెడీ ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత మంచి పొజిషన్ వెళ్ళటానికి ఇది ఐక్యూ లెవెల్స్ కామన్గా ఉంటాయి అందరికీ.
అవును.
వాళ్ళలో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని, వాళ్ళలో ఉన్న ఐక్యూ లెవెల్స్ని మనం బయటికి తీసుకురాగలిగితే ప్రతి స్టూడెంట్ టాపర్గా తయారవుతాడు.
అవును.
కానీ స్టూడెంట్ని మనం తక్కువ అంచనా వేసి వీడి వీడి దీనికి పనికిరాడు అనేది ఎక్కడ ఏ విద్యా విధానంలో లేదు. కాబట్టి మేమేం చేస్తున్నామంటే టెన్త్ క్లాస్ వరకు వాడు నేర్చుకున్నటువంటి కరికులం ఆధారంగా మాత్రమే వాడికి కోర్సును డిజైన్ చేసి మా దగ్గర ప్రోగ్రామ్ ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల స్టూడెంట్ ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా ఉంటారు. ప్లస్ రెండోది ఏంటంటే దీంట్లో రెండు ప్రభావాలు ఉంటాయి. పేరెంట్ యొక్క కోరిక, మరి డా మన పిల్లవాడు ఇంజనీరో డాక్టరో కావాలని వాళ్ళ కోరిక ఉంటుంది. స్టూడెంట్కి ఇష్టం లేకపోయినప్పుడు కూడా కాలేజీలో జాయిన్ చేస్తున్నారు. అలాంటి ప్రభావం లేకుండా స్టూడెంట్ని అదేవిధంగా తల్లిదండ్రులు ఇద్దరిని కూర్చోబెట్టి స్టూడెంట్స్ని కౌన్సిలింగ్ ఇచ్చి వాడు దే దేంట్లో అయితే ఇంట్రెస్ట్ ఉన్నాడో మరి ఏదైతే చేయగలుగుతారో ఆ ప్రోగ్రామ్ మాత్రమే స్టూడెంట్కి అందిస్తున్నాం. కాబట్టి స్టూడెంట్ ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా రెండు సంవత్సరాల్లో వాడు నేర్చుకోవాలనుకుని నేర్చుకొని డెఫినెట్గా మంచి పొజిషన్ వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే, శ్రీ చైతన్య అంటేనే టఫ్ కాంపిటీషన్ ఇస్తుంది సార్. వేరే కాలేజెస్ కి పోల్చుకుంటే శ్రీ చైతన్య చాలా టఫ్ కాంపిటీషన్ ఇస్తుంది. సో మీరు అట్లా అంత టఫ్ కాంపిటీషన్ ఇవ్వడానికి అసలు మీరు స్టూడెంట్స్ కి ఎటువంటివి ప్రొవైడ్ చేస్తుంటారు?
శ్రీ చైతన్య వరల్డ్ వైజ్ ఉన్నటువంటి బెస్ట్ కరికులం అంటే best teachers, best online programs and best papers. అలాంటి పేపర్స్ని, అలాంటి ప్రోగ్రామ్ని, అలాంటి టీచర్స్ ఆధ్వర్యంలో మనం ఇక్కడ రన్ చేస్తున్నాం. కాబట్టి స్టూడెంట్ కంపల్సరిగా మనం వ్యక్తిగత శ్రద్ధ తీసుకుంటే ఏ స్టూడెంట్ అయినా సరే కంపల్సరీ ర్యాంకర్గా తయారు చేయొచ్చు. అది తక్కువ మంది స్టూడెంట్స్ ఉంటే మాత్రమే ఆల్రెడీ లెక్చరర్ స్టూడెంట్ దగ్గర కూర్చొని మోటివేషన్ చేసి వాడు ఆ స్థాయికి వెదగటానికి కావాల్సిన సజెషన్స్ ఇచ్చుకుంటూ ర్యాంకర్గా తయారు చేయడానికి, పోటీ పడటానికి ఆస్కారం ఉంటుంది. అలాంటి వాతావరణం మేము ఇక్కడ కల్పిస్తున్నాం. ఎందుకంటే మరి MPC విభాగంగా తీసుకున్నట్లయితే మరి ఇక్కడ మనం తక్కువ మంది వన్ ఫిఫ్టీ మెంబర్స్ మాత్రమే తీసుకుంటున్నాం. ఇక్కడ డే స్కాలర్ ఉంది, అదేవిధంగా సెమీ రెసిడెన్షియల్ ఉంది, హాస్టల్ వాతావరణం ఉంది.
ఇలాంటివి ఉన్నాయి కాబట్టి అందుబాటులో ఉన్న స్టూడెంట్స్ మనకు ఆల్రెడీ కల్వకుర్తి దగ్గర ఉన్న వాళ్ళు డే స్కాలర్కి రావచ్చు. కొంచెం దూరంగా ఉన్న వాళ్ళు మన బస్ ప్రొవైడ్ చేస్తున్నాం, సెమీ రెసిడెన్షియల్కి రావచ్చు. ఇంకా దూర ప్రాంతం ఉన్న వాళ్ళు హాస్టల్లో ఉండటానికి ఆస్కారం ఉంది కాబట్టి హాస్టల్లో ప్రతి ట్వంటీ మెంబర్స్కి ఒక మెంటర్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మెంటర్ ఎప్పుడూ స్టూడెంట్ని అబ్జర్వేషన్ చేస్తుంటాడు. వాడు క్లాస్ వింటున్నారా లేకపోతే ఎగ్జామ్ రాస్తున్నారా, వాడి పొజిషన్ ఎలా ఉంది, ఎప్పటికప్పుడు కన్సల్ట్ టీచర్స్కి వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ తెలియజేస్తుంటారు. పేరెంట్స్కి కూడా తెలియజేస్తుంటాము. పర్ఫార్మెన్స్ గురించి పేరెంట్స్ యొక్క సజెషన్స్ కూడా తీసుకుంటుంటాం. కాబట్టి స్టూడెంట్ని డెఫినెట్గా మంచి ర్యాంకర్స్గా తయారు చేయడానికి ఇదొక పద్ధతి అని మేము నమ్ముతున్నాం.
ఓకే. ఇప్పుడు మీరు స్టూడెంట్స్ కి శ్రీ చైతన్యలో చదివే వాళ్ళకి కంపల్సరీ ట్యాబ్స్ ప్రొవైడ్ చేస్తుంటారు కదా సార్. సో అట్లాంటివి ట్యాబ్స్ ఓన్లీ అది ఎడ్యుకేషన్ కి మాత్రమే ఆ, వర్తిస్తుందా, లేదంటే అందులో ఇంకా మళ్ళీ గేమ్స్ అవి ఇవి ఏమైనా చూస్తుంటారా పిల్లలు?
అయితే మేము ట్యాబ్ ఇచ్చేటప్పుడు కంపల్సరీగా ఆ ట్యాబ్లో మా ఉన్నట్టు సాఫ్ట్వేర్ అంటే అకాడమిక్ సంబంధించినటువంటి సిలబస్, తర్వాత పేపర్స్, తర్వాత క్లాసెస్, ఎగ్జామినేషన్స్ రాసుకోవటానికి మాత్రమే ట్యాబ్ని ఇవ్వటం జరుగుద్ది. ఈ ట్యాబ్లో వాడు మిగతా ఏమి ఓపెన్ చేయడానికి ఆస్కారం లేదు. ప్లస్ ట్యాబ్ కూడా కంపల్సరీ స్టూడెంట్ క్లాస్కి వచ్చిన తర్వాత ఇవ్వటం జరుగుద్ది. మళ్ళీ క్లాస్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ట్యాబ్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవటం మా దగ్గరే ఉంటుంది. క్లాస్లో మాత్రం వాడు యూజ్ చేసుకోవటానికి ఆస్కారం ఉండే విధంగా, దాన్ని దుర్వినియోగం చేసుకునే విధంగా మేము ట్యాబ్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే. సో ఇప్పుడు పేరెంట్స్ అండ్ టీచర్స్ కి ఆ, ఎట్లా కమ్యూనికేట్ చేస్తున్నారు సార్? పేరెంట్స్ నార్మల్ గా మంత్లీ వన్స్ ఆ ట్వైస్ ఇట్లా విజిటింగ్ కి అట్లా ఎట్లా వస్తారు?
పేరెంట్స్కి వచ్చిన తర్వాత మన ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పేరెంట్స్ మీట్ కండక్ట్ చేస్తున్నాం.
ఓకే.
పేరెంట్ మీట్ కండక్ట్ చేసేటప్పుడు గ్రూప్ వైజ్ కండక్ట్ చేస్తాం. MPC వాళ్ళ మొత్తానికి ఒక రోజు, Bi.PC మొత్తానికి ఒక రోజు. ఎందుకంటే టీచర్స్ ఆల్రెడీ బాటనీ, జువాలజీ సపరేట్గా ఉంటుంది, ఫిజిక్స్, కెమిస్ట్రీ కామన్గా ఉంటుంది ఆల్రెడీ. అలాంటప్పుడు ఏంటంటే MPC స్టూడెంట్స్ ఉన్నప్పుడు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ముగ్గురు teachers plus principal and correspondent కూర్చుంటాం. పేరెంట్స్ని కంపల్సరీగా ప్రతి పేరెంట్కి వాళ్ళ యొక్క రికార్డును పంపిస్తాము. పేరెంట్ ఆ రికార్డు తీసుకొని వచ్చేసి కన్సల్ట్ టీచర్ దగ్గర వచ్చి స్టూడెంట్ని తీసుకొని వచ్చేసి మాట్లాడతారు. అంటే మ్యాథమెటిక్స్ మార్కులు తగ్గుతున్నాయి, ఏ రీజన్ వల్ల మ్యాథమెటిక్స్ తగ్గుతున్నాయి అనేది మరి కన్సల్ట్ టీచర్తో మాట్లాడు వాళ్ళు స్టూడెంట్ యొక్క మరి భావాల్ని టీచర్ తెలియజేస్తారు. నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో ఆ స్టూడెంట్ ఇంప్రూవ్ అయిన తర్వాత పేరెంట్కి ఇన్ఫర్మేషన్ చెప్పడం జరుగుతుంది. దీనివల్ల డెఫినెట్గా స్టూడెంట్ ఒత్తిడికి గురి కాకుండా పేరెంట్స్ పదిహేను రోజులకు ఒకసారి వస్తారు కాబట్టి మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదే మనకు దూర ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పేరెంట్స్ మీటింగ్ పెట్టడానికి ఆస్కారం ఉండదు. త్రీ మంత్స్కి ఒకసారి పేరెంట్స్ మీటింగ్ పెడతారు. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి రావాలి, పేరెంట్స్ రారు. ఇక్కడ దగ్గరలోనే కాబట్టి పేరెంట్ కంపల్సరీ రావడానికి ఛాన్స్ ఉంది. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పేరెంట్ వచ్చినప్పుడల్లా మనం కంపల్సరీ స్టూడెంట్కి పేరెంట్తో మాట్లాడే విధంగా ఇస్తున్నాం. ఇంకొక అవకాశం కూడా ఇస్తున్నాం అంటే ప్రతి రెండో సండే రోజు స్టూడెంట్స్కి ఎలాంటి ప్రోగ్రామ్స్ ఉండవు, ఫ్రీ అవుటింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఆ రోజు చాలా రిలాక్స్గా ఉంటారు.
ఓకే.
స్టూడెంట్స్కి. ప్రతి రెండు సండేలకు ఒకసారి ఫ్రీ అవుటింగ్ ఉంటుంది. పేరెంట్ వస్తారు, క్యాంపస్లో స్టూడెంట్స్ బయటకు తీసుకెళ్తారు. ఒక త్రీ అవర్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బయటకు తీసుకెళ్తారు. మళ్ళీ సాయంత్రం మా దగ్గరకు చెప్తారు. సాయంత్రం కంపల్సరీ వాళ్ళకి రిలాక్సేషన్ ప్రోగ్రామ్స్ ఆల్రెడీ టీవీస్ ద్వారా సినిమాలు కానీ లేకపోతే సమ్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కింద యోగాస్ కానీ ఇట్లా ఎక్సర్సైజెస్ ఏదైనా నేర్పిస్తుంటారా సార్?
కంపల్సరీగా అమ్మ ఇప్పుడు ఇంటర్మీడియట్ స్థాయిలో స్టూడెంట్కి కంపల్సరీగా మానసిక ఒత్తిడి అనేది తెలియకుండానే ఉంటుంది కాబట్టి ఇక్కడ మనం ప్రతిరోజు ఉదయం five thirty to six thirty ఒక గంట పాటు యోగా టీచర్ని పెట్టేసాం, యోగా నేర్పిస్తున్నాం.
ఓకే.
ప్లస్ దాంతోపాటు వాళ్ళకి ఒక మంచి పౌష్టికమైన ఆహారం ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా స్టూడెంట్స్కి గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఆడుకునే విధానం ఉంటుంది కాబట్టి సాయంత్రం ఫైవ్ టు సిక్స్ వరకు వాళ్ళకి ప్రతిరోజు కంపల్సరీగా గేమ్స్ పీరియడ్ ఉంటుంది. ఆ గేమ్స్ పీరియడ్లో ఎలాంటి స్టడీ కరికులం ఉండదు కాబట్టి ఆ గంట కంపల్సరీ స్టూడెంట్ వ్యాయామం చేయాల్సిందే, ఆడుకోవాల్సిందే.
ఇది కోఎడ్ ఏనా సార్ మనకి?
ఇక్కడ మనకు గర్ల్స్ సపరేట్ క్యాంపస్ ఉంది, బాయ్స్ సపరేట్ క్యాంపస్ ఉంది. క్లాస్ రూమ్స్ మట్టుకు కంపల్సరీగా కోయిడే ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ చేస్తున్నాం. రాబోయే కాలంలో గర్ల్స్ కనుక ఎక్కువగా జాయిన్ అయినట్టయితే separate girls campus, separate boys campus సపరేట్గా చేసే ఉద్దేశం అయితే ఉంది.
సో ఇప్పుడు శ్రీ చైతన్యలో చాలా వరకు వింటున్నాము, ఇక్కడ నుంచి పేరెంట్స్ పెడుతున్నారు, అక్కడ పిల్లలకి మంచి ఫుడ్ ప్రొవైడ్ చేయక ఫుడ్ పాయిజన్స్ అవుతున్నాయి. సో ఇప్పుడు నార్మల్ గా అయినా వీళ్ళు చెకింగ్ వచ్చినప్పుడు అయినా ఫుడ్ నైట్ the పెడుతున్నారు ఇట్లా అని చాలా ఫుడ్ పాయిజన్స్ రీజన్స్ చాలా వచ్చినాయి కదా సార్. సో అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇక్కడ మనం మనం హాస్టల్ తీసుకునేదే మేము ఆల్రెడీ టూ హండ్రెడ్ మెంబర్స్ని తీసుకుంటున్నాం. ఈ టూ హండ్రెడ్ మెంబర్స్ హాస్టల్ పిల్లలకి సపరేట్గా మాది పన్నెండు ఎకరాల క్యాంపస్ కాబట్టి కూరగాయలు మేమే పండిస్తున్నాం.
ఓకే.
ప్లస్ మిల్క్ మేము కంపల్సరీ మా దగ్గర నుంచే మిల్క్ వస్తుంది. ప్లస్ వంట చేసే దగ్గర మా వాళ్ళే అబ్జర్వేషన్ ఉంటారు, సూపర్వైజర్ ఉంటారు. ప్లస్ వడ్డించేటప్పుడు కంపల్సరీగా మా కన్సల్ట్ వార్డెన్స్ దగ్గరుండి స్టూడెంట్స్కి వడ్డించడం జరుగుతుంది. ఫుడ్ ఒకవేళ వంట వాళ్ళు ఎప్పుడన్నా ఏదన్నా జరిగినా ఎమ్మటే దాన్ని రెక్టిఫై చేయడానికి, అసలు జరగదు, దాన్ని రెక్టిఫై చేయడానికి ఎమ్మటే ఆస్కారం ఉంటుంది. పొద్దున ఫుడ్ సాయంత్రం పెట్టడం అలాంటివి లేదు. ఎందుకంటే ఇదంతా ఒక సేవా దృక్పథంతో చేస్తున్నటువంటి సంస్థ కాబట్టి మీకు అలాంటి జరగకుండా హండ్రెడ్ పర్సెంట్ చూడటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కడి నుంచో కూరగాయలు కాబట్టి అందుట్లో మనం పండించే కూరగాయలు కానీ ఆర్గానిక్ మొత్తం టోటల్ కాబట్టి మంచి పౌష్టికాహారం ఇస్తున్నాం కాబట్టి స్టూడెంట్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ప్రస్తుతం మా దగ్గర ఒక thirty five members tenth class students హాస్టల్లో ఉంటున్నారు. ఇప్పటి వరకు అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మేము కూడా కంపల్సరీగా టీచర్స్ అండ్ కరస్పాండెంట్, ప్రిన్సిపల్స్ అందరం స్టూడెంట్స్తో పాటే అక్కడ భోజనం చేయటం, టిఫిన్ చేయటం జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు మరి పిల్లలకి చాలా మంది బ్రెయిన్ గా మెంటల్ డిస్టర్బ్ అయ్యి చదవలేక, ఈ ఎగ్జామ్స్ అన్ని రాయలేక, ఇంట్లో ప్రెషర్స్, ఇవి ప్రెషర్స్ అన్ని చాలా మంది సూసైడ్ నోట్స్ రాసి చచ్చిపోతున్నారు కదా సార్. సో అట్లాంటి స్టూడెంట్స్ కి మీరు ఎట్లా రెక్టిఫై చేస్తారు?
మంచి క్వశ్చన్ అమ్మా. ఇక్కడ ఇది మనకు స్టూడెంట్ ఒత్తిడి అంటే ఒక అకాడమికే ఒత్తిడి కాకపోవచ్చు అమ్మా. మీరు అన్నట్లు పేరెంట్స్ ఇంటి దగ్గర లేకపోతే రకరకాల కారణాల వల్ల వాడు హాస్టల్ నుంచి ఇంటి దగ్గర నుంచి హాస్టల్కి వచ్చేటప్పుడు ఇంటి దగ్గర ప్రభావం పడవచ్చు. అదేవిధంగా ఇక్కడ హాస్టల్లో ఉన్నప్పుడు అకాడమిక్ ఒత్తిడి పడవచ్చు. దానికి ఏం చేసామంటే ట్వంటీ మెంబర్స్కి ఒక మెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మనం ఇంటి దగ్గర నుంచి స్టూడెంట్ వచ్చిన తర్వాత వాడిని కంపల్సరీగా ఒక రోజుల్లో అబ్జర్వేషన్ చేయడానికి మెంటర్ ఉంటారు. అంటే ఇంటికాడ ప్రభావం ఏముంది అంటే ప్రతి మెంటర్ తోటి స్టూడెంట్ డెఫినెట్గా అతని యొక్క ప్రభావాలు ఇంటి దగ్గర చెప్పుకుంటారు. అన్ని పర్సనల్ విషయాలు కూడా మాట్లాడతాం. మీ నాన్నగారు ఏం చేస్తారు, అమ్మగారు ఏం చేస్తారు, వాడు ఇంటి వాతావరణం కల్పించే విధంగా ఉంటే మనకు అన్ని విషయాలు చెప్తారు. కాబట్టి అలాంటి జరగ జరగకుండా ఉండటానికి ఇది మెంటర్ సిస్టమ్ అనేది చాలా ఉపయోగం. ఇది మనకు ఎక్కువగా నార్త్ ఇండియాలో మెంటర్ సిస్టమ్ అనేది ఉంది. మన సౌత్ ఇండియాలో పెద్దగా అన్నిటి లేదు. కానీ మేము మటుకి కంపల్సరీ స్టూడెంట్కి మెంటర్స్ ఉండాలి. అంటే టీచర్స్కి పేరెంట్స్కి మధ్యలో కంపల్సరీగా ఒక అనుసంధానం చేసే ఒక మెంటర్ కనుక ఉంటే అన్ని విధాలుగా ఇటు భోజనం చేసేటప్పుడు కానీ, వాడి యొక్క పర్సనల్ యాక్టివిటీస్ కానీ, స్టడీస్ విషయంలో కానీ వాడికి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రతి ఇరవై మందికి ఒక మెంటర్ కనుక ఉన్నట్లయితే స్టూడెంట్కి ఎలాంటి ఇబ్బంది జరగదనే ఉద్దేశంతో మేము ఈ మెంటర్ పద్ధతిని స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే, ఇప్పుడు మీరు స్కూల్స్ ఇక్కడ శ్రీ చైతన్య స్కూల్స్ కూడా ఉన్నాయి కదా సార్, సో మీ స్టూడెంట్స్ ని కంపల్సరీ తీసుకుంటారా? అంటే
అలా ఏమేం లేదమ్మా. ఇప్పుడు మనం తీసుకునే వాళ్ళ మొత్తం టోటల్ మేము టెస్ట్ కండక్ట్ చేసి తీసుకుంటున్నాం.
ఓకే,
కాబట్టి ఇక్కడ ఎలాంటి స్టూడెంట్ అయినా జాయిన్ కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మేము ప్రతి స్టూడెంట్ని కౌన్సిలింగ్ చేసి మా దగ్గర జాయిన్ చేయించుకోవడం జరుగుతుంది.
మీ టెస్ట్లో ఒకవేళ క్వాలిఫై అవ్వకపోతే సార్
టెస్ట్లో క్వాలిఫై అయితే సీట్ ఇవ్వలేము.
సీట్ ఇవ్వలేరు.
టెస్ట్లో కంపల్సరీ, ఎందుకంటే MPC Bi.PC తీసుకున్న స్టూడెంట్ మినిమం క్వాలిఫై మార్క్స్ లేకుండా వాడు ఇంటర్మీడియట్తో పాటు ఆబ్జెక్టివ్ ఎగ్జామినేషన్కి వెళ్ళలేడు, వాడు ఒత్తిడికి గురవుతాడు.
ఓకే,
కాబట్టి కంపల్సరీగా మా ఎగ్జామినేషన్ క్వాలిఫై అయితే మాత్రమే మా క్యాంపస్లో సీట్ ఇవ్వడం జరుగుద్ది.
ఇప్పుడు స్టూడెంట్కి MPC తీసుకోవాలని ఉంటుంది, పేరెంట్స్కి డాక్టర్ చేయాలని Bi.PC తీసుకోవాలని ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళకి మీరు ఎటువంటి సజెషన్స్ ఇస్తుంటారు సార్?
అయితే మేము కంపల్సరీగా అడ్మిషన్స్ అప్పుడు పేరెంట్స్తో కూడా పిలిచి మాట్లాడిన తర్వాత మాత్రమే అడ్మిషన్ ఇస్తున్నాం. సపరేట్గా ముందు స్టూడెంట్తో మాట్లాడతాం. వాడు మ్యాథ్సా, ఫిజిక్సా, బయాలజికల్ సైన్సా వాడి ఇంట్రెస్ట్ మాతో షేర్ చేసుకుంటారు. పేరెంట్ అక్కడ అందుబాటులో ఉండరు. తర్వాత పేరెంట్తో మాట్లాడతాం. పేరెంట్తో మాట్లాడినప్పుడు పేరెంట్కి యూస్ చెప్తారు. ఆ రెండింటిని కోవర్ట్ చేసేసేసి మీ బాబు ఈ వేలో పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో చెప్తే దానికి యాక్సెప్ట్ చేస్తే మాత్రమే అడ్మిషన్ ఇస్తాం. స్టూడెంట్కి అనుగుణంగా మాత్రమే ఉంటే మాత్రమే అడ్మిషన్ ఇస్తాం. స్టూడెంట్కి విరుద్ధంగా ఏ ఏ స్టూడెంట్కి మాకు అడ్మిషన్ ఇవ్వడం జరగదు.
ఓకే, ఇప్పుడు మీరు టూ థౌజండ్ టూ నుంచి ట్వంటీ టూ వరకు ప్రిన్సిపల్గా వర్క్ చేశారు, ట్వంటీ ఫైవ్ వరకు
ట్వంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ నుంచి ట్వంటీ టూ వరకు
స్కూల్ ప్రిన్సిపల్గా చేశారు కదా సార్.
కాలేజీ ప్రిన్సిపల్గా Sri Chaitanya Vydehi campus Bi.PC total కొన్ని వందల మంది ఆల్రెడీ నా స్టూడెంట్స్ డాక్టర్స్ గాను, మరి ఆల్రెడీ ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్స్ గాను ఉన్నారు.
ఉన్నత స్థాయికి వెళ్ళటానికి మరి అక్కడ మేము నిరంతరము శ్రమ చేశాము. అంటే స్టూడెంట్స్తో పాటు అక్కడే ఉండేవాళ్ళం.
అవును.
ఇక్కడ ఆల్రెడీ మేము వన్ ఫిఫ్టీ మెంబర్స్, నేను చూసిన క్యాంపస్ టూ థౌజండ్ మెంబర్స్ స్టూడెంట్స్ని, గర్ల్స్ స్టూడెంట్స్ని మరి తయారు చేసి పంపించాము.
ఓకే
అలాంటి అనుభవం మరి ఇంకా కొంతమంది విద్యార్థులకు అందించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ మన వెంకట బలరామయ్య IIT JEE NEET అకాడమీకి ఇంకా కొంత సర్వీస్ చేద్దామనే ఉద్దేశంతో రావటం జరిగింది.
ఓకే సార్. సార్ ఇప్పుడు మనకి JEE మెయిన్స్ ఇవి అన్ని మన కాలేజ్లో స్పెషల్ కోర్సెస్ కదా, సో అట్లాంటి వాళ్ళకి మీరు ఎటువంటి కాంపిటీషన్ ఇస్తున్నారు?
మెయిన్గా మనకు JEE మెయిన్స్ ఎగ్జామ్స్ అనేది మనకు నేషనల్ వైడ్ జరిగే ఎంట్రన్స్ ఎగ్జామినేషన్. ఈ ఎగ్జామినేషన్ టూ సెక్షన్స్లో జరుగుద్ది. సెక్షన్ వన్ చూసినట్టయితే జనవరిలో జరుగుద్ది, సెక్షన్ టూ మనకు ఏప్రిల్లో జరుగుద్ది. దీనికి అరౌండింగ్ రెండు వేల ఇరవై ఐదు కన్నా తీసుకున్నట్లయితే ఫోర్టీన్ ల్యాక్స్ మెంబర్స్ ఎగ్జామినేషన్ రాశారు. ఈ ఫోర్టీన్ ల్యాక్స్ ఎగ్జామినేషన్ రాసిన తర్వాత మరి ఐఐటిలో జాయిన్ కావాలంటే అడ్వాన్స్ ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది. దాంట్లో మంచి పర్సంటేజ్ తెచ్చుకున్న వాళ్ళని టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ మెంబర్స్ని మాత్రమే అడ్వాన్స్ ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఇస్తారు. దాంట్లో మంచి పర్సంటేజ్, మంచి ర్యాంక్ తెచ్చుకుంటేనే మన ఇండియాలో ఉండేటువంటి ఐఐటీస్లో జాయిన్ కావటానికి, ఎగ్జాంపుల్ బాంబే ఐఐటి కానీ, ఖరగ్పూర్ కానీ, మద్రాస్ ఐఐటి, ఇలాంటి ఐఐటీస్లో ఇంజనీరింగ్ జాయిన్ కావటానికి మంచి పర్సంటేజ్, మంచి ర్యాంక్ వస్తే మాత్రమే జాయిన్ కావడానికి ఆస్కారం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఏం చేస్తామంటే మా కరికులంలోనే ఇంటర్మీడియట్తో పాటు ఆ చాప్టర్లో ఉండేటువంటి ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్ ఏ రోజుకి ఆ రోజు కంప్లీట్ చేస్తాము. వీకెండ్కి వచ్చిన తర్వాత ప్రతి సాటర్డే రోజు అడ్వాన్స్ ఎగ్జామ్, అడ్వాన్స్ ఫైనల్లో ఏ మోడల్లో అయితే జరుగుతుందో పేపర్ అదే మోడల్లో ఆన్లైన్లో టెస్ట్ పెడుతున్నాము. అదేవిధంగా మరి JEE మెయిన్స్ ఎగ్జామినేషన్ ప్రతి మండే రోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఈ టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయే వరకు స్టూడెంట్స్కి అరౌండింగ్ ఒక ten thousand questions student prepare అయి ఉంటారు. ఒక five to six thousand questions exams రాసి ఉంటారు. దీనివల్ల ఫైనల్ ఎగ్జామినేషన్లో స్టూడెంట్ ఈజీగా ఎగ్జామినేషన్ రాసి మంచి ర్యాంక్ తెచ్చుకోవటానికి ఆస్కారం ఉంది. దీంతో పాటు ఇంకా పేరెంట్స్కి MPC అంటే ఓన్లీ JEE మెయిన్స్ అడ్వాన్స్ అని అనుకుంటున్నారు. అదే కాకుండా మనకు సియూటీ అని ఒకటి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తున్నారు గవర్నమెంట్. ఇది త్రీ హండ్రెడ్ యూనివర్సిటీకి ఒకటే ఎగ్జామినేషన్ ఉంటుంది. దానికి కూడా మేము ఇంటర్మీడియట్తో పాటు కంపల్సరీగా కోచింగ్ ఇస్తున్నాము. మన ఎంసెట్తో పాటు సియూటీ ఎగ్జామ్ ఇది కంపల్సరీ మంత్కి ఒకసారి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తాం. మన ఎంసెట్ ఎగ్జామ్ టూ మంత్స్కి ఒకసారి కామన్ ఎంసెట్ ఉంటుంది అనమాట. అన్ని సెక్షన్లు కలిపి కామన్గా ఎంసెట్ కండక్ట్ చేయాలి. ఎంసెట్ ద్వారా మనకు మన స్టేట్లో జరిగేటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ సీట్లు తెచ్చుకోవచ్చు. JEE మెయిన్స్ ద్వారా మనకు ఆల్రెడీ మరి ట్రిపుల్ ఐటీస్లో కానీ, తర్వాత ఎన్ఐటీస్లో కానీ, జేఎఫ్టీలో కానీ సీటు తెచ్చుకోవచ్చు. అడ్వాన్స్ ఎగ్జామినేషన్ ద్వారా ఐఐటీలో సీటు తెచ్చుకోవచ్చు. మరి స్టూడెంట్స్కి ఇప్పటి నుంచి మనం ఇంటర్మీడియట్తో పాటు ఇస్తున్నాం కాబట్టి ఫైనల్ ఎగ్జామినేషన్లో మరి నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ సెలెక్ట్ కావడానికి, మంచి ర్యాంక్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, ఫైనల్ ఎగ్జామ్స్ లో చాలా మంది టఫ్ కాంపిటీషన్స్ ఇస్తుంటారు కదా సార్, సో అట్లాంటి వాళ్ళకి మీరు కొంతమందిని సెలెక్ట్ ఏమైనా చేసుకుంటారా, లేదంటే అందరికి టఫ్ కాంపిటీషన్ ఇవ్వాలని
అందరికీ టఫ్ కాంపిటీషన్. ఎందుకంటే ప్రతి పేరెంట్ మా పిల్లవాడు కంపల్సరీగా మంచి ఐఐటిలో జాయిన్ కావాలనే ఉద్దేశంతో జాయిన్ చేపిస్తారు.
అవును.
దానికి మేము ఇచ్చేటువంటి ప్రోగ్రామ్ పరంగా ఏంటంటే మేము ఆల్రెడీ స్టూడెంట్స్కి కంపల్సరీగా సిలబస్ని త్వరగా కంప్లీట్ చేస్తాము. సిలబస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ సిలబస్ మొత్తాన్ని JEE మెయిన్స్ లెవెల్లో రివిజన్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ జరిగే వన్ మంత్ బిఫోరు ఎగ్జామినేషన్ మోడల్స్లో కంపల్సరీగా గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తూ ఉంటాం. అంటే అరౌండ్ ఒక ట్వంటీ గ్రాండ్ టెస్ట్లు వాళ్ళు ఆల్రెడీ ఫైనల్ ఎగ్జామినేషన్ రాసే ఎగ్జామినేషన్ మోడల్లో రాస్తారు కాబట్టి స్టూడెంట్ సక్సెస్ కావటానికి అవకాశం ఉంటుంది.
సో మొత్తానికి ఇప్పుడు మన మహబూబ్ నగర్ సరౌండింగ్స్ లో మీరు స్టూడెంట్స్ ని తీసుకురావాలని అనుకుంటున్నారా సార్?
ఇప్పటికే ఆల్రెడీ ప్రతి స్కూల్కి వెళ్తున్నాము, మా ప్రోగ్రామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, స్టూడెంట్స్తో మాట్లాడుతున్నాము, స్టూడెంట్ విజిట్ చేయమంటున్నాము క్యాంపస్కి. పేరెంట్ స్టూడెంట్ మీ ఖాళీ ఉన్న టైంలో విజిట్ చేయమంటాం. విజిట్ చేసిన తర్వాత పర్సనల్ కౌన్సిలింగ్ ఇచ్చిన మాత్రమే అడ్మిషన్ ఇస్తున్నాము.
ఇక్కడ ఎలా అనిపిస్తుంది సార్ ఈ అంటే ఈ పేరెంట్స్ అంతా చూస్తుంటే?
పేరెంట్స్ మేము వెళ్ళి మాట్లాడిన తర్వాత ఇప్పుడు స్కూల్స్కి వెళ్ళి మాట్లాడినప్పుడు స్కూల్ కరస్పాండెంట్స్ చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మన దగ్గరలో ఉన్నదానికి మేము కూడా వచ్చి చూడటానికి ఆస్కారం ఉంటుంది. ప్లస్ రెండోది మేము ఏదైనా చెప్తే మీరు చేయటానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి కంపల్సరీగా మీకు సపోర్ట్ చేస్తాం సార్ అని చెప్తున్నారు.
సార్, MPC తో పాటు Bi.PC కూడా ఉంది కదా, సో నీట్ లో మీరు ఎటువంటివి ప్రొవైడ్ చేస్తున్నారు ఇంకా స్టూడెంట్స్?
ఇక్కడ Bi.PC స్టూడెంట్స్ కన్నా ఇప్పుడున్న పరిస్థితుల్లో MPC స్టూడెంట్స్కి ఎలా అయితే అవకాశాలు ఉన్నాయో Bi.PC స్టూడెంట్స్ కూడా అలాంటి అవకాశాలు ఉన్నాయి. చాలా మంది పేరెంట్స్కి ఇవి తెలియకపోవడం వల్ల Bi.PC అంటే ఓన్లీ డాక్టర్స్ మాత్రమే అనే ఉద్దేశంతో మరి అమ్మాయిలకైతే ఎక్కువ సమయం అంటే పీజీ చేసే వరకే కనీసం ఒక టెన్ ఇయర్స్ పడుతుంది, సెవెన్ ఇయర్స్ పడుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళకి Bi.PC చేయాలన్నా కానీ పేరెంట్స్ కొంచెం మరి వాళ్ళకి ఇచ్చేస్త అవగాహన లేక, అయితే ఒక మెడికలే కాకుండా చాలా కోర్సెస్ ఆల్రెడీ బైపీసీలో ఉన్నాయి. అలాంటి కోర్సులకు మేము ఆల్రెడీ మరి నీట్ ప్రోగ్రామ్ ద్వారా అంటే Bi.PC స్టూడెంట్స్ మామూలుగా చూసినట్టే botany, zoology, physics, chemistry core subjects ఉంటాయి. దీనికి మనం నీట్ ప్రోగ్రామ్ ఆల్రెడీ ఏదైతే మనం అడ్వాన్స్ మెయిన్స్ ఎలా ఇస్తున్నామో నీట్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా త్రీ అవర్స్ క్లాస్, అంటే రెండు గంటల క్లాసు, ఒక గంట స్టడీ అవర్. ప్రతి సాటర్డే రోజు వచ్చిన తర్వాత ఆ వీక్ మీద జరిగింది మన ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఇదంతా కంపల్సరీ ఆఫ్లైన్ ఎగ్జామ్ కాబట్టి మరి ఓఎంఆర్ షీట్ మీద ఎగ్జామ్ రాస్తారు. ప్రతి మండే కుములేటివ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. ఇది కాకుండా ఏంటంటే మనకు నేషనల్ వైడ్ ఉన్నటువంటి అగ్రికల్చర్ వెటర్నరీని కూడా మరి Bi.PC జాయిన్ అయిన స్టూడెంట్స్ జాయిన్ కావచ్చు. వాళ్ళకి అగ్రికల్చర్, వెటర్నరీ, హార్టికల్చర్ జాయిన్ కావడానికి ఇండియా వైడ్ ఐకార్ పర్మిషన్ ఉన్నటువంటి మంచి మంచి అగ్రికల్చర్ కాలేజ్లో వీళ్ళు జాయిన్ కావడానికి ఛాన్స్ ఉంది. దానికి ఐకార్ ఎగ్జామినేషన్ ఆన్లైన్ టెస్ట్ జరుగుద్ది. ఈ ఎగ్జామ్స్ మొత్తం ఎన్టీఏ వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్ కూడా Bi.PC స్టూడెంట్స్ని మనం ప్రిపేర్ చేపిస్తాము. దాంతోపాటు మన స్టేట్లో జరిగేటటువంటి ఎంసెట్ ఎగ్జామినేషన్ కూడా రాస్తారు. ఎంసెట్ ఎగ్జామినేషన్ ద్వారా మనకు అగ్రికల్చర్, వెటర్నరీ, ఫార్మసీ, మరి ఇంకా రకరకాల కోర్సెస్ వెళ్ళటానికి ఛాన్సెస్ ఉంది. మంచి ఆపర్చునిటీ రాబోతుంది. రాబోయే కాలంలో మరి ఇంకా మెడికల్ సీట్లు పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే మన తెలంగాణ స్టేట్లోనే మెడికల్ సీట్లు మరి కాలేజీ పెరిగాయి, సీట్లు పెరిగాయి. మరి దేశం మొత్తం కూడా రాబోయే ఐదారు సంవత్సరాల్లో కంపల్సరిగా ఇంకా సీట్లు పెంచాలని, కాలేజీ పెంచాలనుకుంటున్నారు. మరి మీ పిల్లలు కంపల్సరిగా Bi.PC మీద ఇంట్రెస్ట్ ఉండి తప్పనిసరిగా డాక్టర్ కావాలనే కల కనుక ఉన్నట్లయితే డెఫినెట్ డెఫినెట్గా మరి వెంకట బలరామ IIT JEE NEET అకాడమీకి రండి. పర్సనల్ కేర్ తీసుకుంటాం మేము. డెఫినెట్గా మీ కలను సాకారం చేస్తాం.
సార్, మీరే ఇన్ని ఇయర్స్ నుంచి ప్రిన్సిపల్ గా చేశారు. సో మరి ఫ్యాకల్టీ ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీని తీసుకొస్తున్నారు?
మంచి క్వశ్చన్ అడిగారమ్మా, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ప్రోగ్రాంలో IIT JEE మెయిన్స్కి కోచింగ్ ఇవ్వాలన్నా, మా మెటీరియల్ చెప్పాలన్నా, మన శ్రీ చైతన్య ఇన్ఫినిటీ చెప్పాలన్నా, అదేవిధంగా నీట్ ప్రోగ్రామ్ అన్నా మినిమం కంపల్సరిగా ఈ ఇన్స్టిట్యూషన్లో టెన్ టు ట్వంటీ ఇయర్స్ పనిచేసిన లెక్చరర్స్ మాత్రమే చెప్పగలటానికి ఆస్కారం ఉంది. మేము తీసుకునేటప్పుడే కంపల్సరీగా ప్రతి లెక్చరర్ని డెమో ద్వారా, ఎగ్జామినేషన్ ద్వారా, పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేసి తీసుకోవటం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రాంలో లెక్చరర్స్ వచ్చే లెక్చరర్స్ కంపల్సరీగా ఎక్స్పీరియన్స్ లెక్చరర్స్, ఎన్నో సంవత్సరాలు కొన్ని వందల మంది స్టూడెంట్స్ని డాక్టర్స్, ఇంజనీర్ చేసినటువంటి టీచర్స్ అందుబాటులో ఉంటారు. ఎందుకంటే తీసుకునేటప్పుడే కంపల్సరీగా ఇంటర్వ్యూస్ పెట్టి తీసుకుంటాం కాబట్టి అలాంటి ప్రాబ్లం ఉండదు. ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉంటారు.
ఓకే, ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీని తీసుకొచ్చి మంచి ఎడ్యుకేషన్ ని ఇక ఇక్కడ అందించాలని కోరుకుంటున్నారు sir. Thank you sir, thank you so much.
Thank thank you. Okay.
So వాళ్ళకి ఇప్పుడు ఫీజెస్ మనకి నార్మల్ గా అందరికీ అందుబాటులోనే ఉంటాయా సార్?
ఫీజెస్ హైదరాబాదు, విజయవాడ, గుంటూరులో ఉండేటటువంటి శ్రీ చైతన్యకి, Urkonda లో ఉండేటటువంటి శ్రీ చైతన్యకి పాయింట్ వన్ పర్సెంట్ వరకు తేడా ఉండదు ఎడ్యుకేషన్లో.
ఓకే
అదొకటి. నెంబర్ టూ ఏంటంటే అక్కడ ఉండేటటువంటి వాళ్ళు తీసుకునేటటువంటి ఫీజెస్కి ఇక్కడ Urkonda లో ఉండేటటువంటి ఫీజెస్కి హండ్రెడ్ పర్సెంట్ డిఫరెంట్ ఉంటుంది. దాదాపుగా సార్ చెప్పినట్టుగా ముప్పై వేలు నలభై వేల రూపాయలు ఫీజు వాళ్ళకంటే తక్కువ తీసుకుంటాం. అదే విధంగా రెండవది ఏం చేస్తున్నాం అంటే వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. వాళ్ళకి వచ్చినటువంటి ఆ మార్కుల ఆధారంగా twenty five percent, fifty percent, seventy five percent మాకు మేము పెట్టినటువంటి ఎగ్జామ్ లో నైన్టీ పర్సెంట్ అబోవ్ వచ్చినటువంటి వాళ్ళకి, నైన్టీ టు హండ్రెడ్ మార్క్స్ వచ్చినటువంటి పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది.
ఓకే.